సాగుకు సాంకేతికతను అనుసంధానించి రైతులకు వ్యవసాయాన్ని సులభతరం చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రకాశం జిల్లా తూర్పు వీరాయపాలెంలో పర్యటించిన ఆయన అన్నదాత సుఖీభవ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. నిధులు, చెక్కులను రైతులకు అందజేశారు. 20వ విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధులను ప్రధాని వారణాసిలో విడుదల చేయగా మోదీ ప్రసంగాన్ని రైతులతో కలిసి LED తెరపై సీఎం వీక్షించారు. అనంతరం రైతులతో చంద్రబాబు ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పథకాల పట్ల అన్నదాతలు హర్షం వ్యక్తం చేశారు. ప్రకృతి సాగు చేస్తున్నామని కొందరు రైతులు చెప్పగా మరింత మంది ఆ బాటలో నడవాలని సీఎం సూచించారు.
Anusha sir, Shankarapuram village sir, Mullamuru మండలం, ప్రకాశం జిల్లా సార్. నేను నా సొంత గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో పండిస్తూ వ్యవసాయం చేసుకుంటూ సొంత పనులు పిల్లలను చూసుకుంటూ చాలా కష్టపడుతున్నాను సార్. కానీ మీరు తీసుకొచ్చిన పద్ధతులు, తల్లికి వందనం, దీపం పథకాల ద్వారా నాకు చాలా ధైర్యం వచ్చింది సార్. అన్నదాత సుఖీ భవ నాకు చాలా చాలా ధైర్యంగా ఉంది సార్. ధన్యవాదాలు సార్ మనస్ఫూర్తిగా. నాకున్న సొంత గ్రామంలో 3 ఎకరాల బొప్పాయి వేసి పండిస్తున్నాను సార్. నాతో పాటు 100 మందిని ప్రకృతి వ్యవసాయంలో తీసుకొస్తున్నాను సార్. కందిలో విత్తన శుద్ధి చేస్తున్నాను సార్. అంతర పంటలు వేస్తున్నాను సార్. ప్రకృతి వ్యవసాయం బాగా చేస్తున్నాం సార్.
అన్నదాత సుఖీభవ కింద 14,000, కేంద్రం ఇచ్చే 6,000, మొత్తం ఎంతమ్మా?
మొత్తం 20,000 సార్.
20,000 అన్నదాత సుఖీభవలో పిఎం కిసాన్ లో వస్తుంది.
సుఖీ భవ వస్తుంది సార్. అవును సార్.
ఆగస్టు 15న మళ్ళీ మీ అందరికి ఫ్రీ బస్, ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు.
ఫ్రీ బస్సులు సార్, ఫ్రీ బస్సులు సార్ అక్కడికి.
free bus సౌకర్యం, స్త్రీ శక్తి.
Thank you sir, చాలా హ్యాపీ సార్.
ఇది మంచి ప్రభుత్వం అవునా కాదా? అవునంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అవునని.
నేను పుచ్చ అచ్చిరెడ్డి, బొట్లపాలెం గ్రామం, ఈ పక్క విలేజ్. మీరు కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి రైతుకి సులభతరంగా ఆదాయ వనరులు చూపించే మార్గం మీద చూస్తారని మేము భావిస్తా ఉన్నాం సార్. మాకు ఎట్లా చేస్తారో మాకు కొద్దిగా రైతులకు వివరించాలి సార్.
అందుకే నేను ట్రాక్టర్స్ ఇంట్రొడ్యూస్ చేశాను, హార్వెస్టర్లు తీసుకొచ్చాను, నాట్లేసే మెషిన్లు తీసుకొచ్చాను, అదే మరి డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చాను. ఎప్పుడు డ్రిప్ ఆన్ చేయాలి, ఎప్పుడు డ్రిప్ ఆఫ్ చేయాలో అది కూడా చేసే అవకాశం వచ్చేసింది, ఆటోమేషన్ వచ్చేసింది. ఇది కాకుండా ఇప్పుడు డ్రోన్లు తీసుకొస్తున్నా. ఆ డ్రోన్లో తెల్లవారితో నువ్వు మీ పొలం దగ్గరికి పోతావు. ఒక ఫోటో నేను ఆ యాప్ మీకు ఇచ్చాను. ఆ యాప్లో మీరు చూసుకుంటే మీ పొలంలో తెగులుందా లేదా నీకు తెలిసిపోతుంది. తెగులుంది అనుకుంటే ఒక్క ఫోన్లు కొడితే డ్రోన్ వస్తుంది. ఎక్కడ తెగులుంటే, ఎక్కడ క్రిమి సంహారక మందేయాలనో అక్కడనే వేస్తాం. ఎక్కడ మొత్తం పంటకయం. నేను మీ సెల్ ఫోన్ ద్వారా మీ వ్యవసాయం చేయించే విధంగా, అన్ని సమస్యలకు పరిష్కారం చేయించే విధంగా తీసుకొచ్చే బాధ్యత నాది, ఉపయోగించుకునే బాధ్యత మీదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. I will do it.